Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే పసిడి కొన్ కొనాలనుకుంటున్నారా? అలా అయితే బ్యాడ్ న్యూసే ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ పసిడి అనేది కొద్దిగా స్వల్పంగా పెరుగుదల అయితే నమోదు చేసుకునింది. ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద ఇరవై ఐదు రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే తులం పది గ్రాముల మీద రెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఎనిమిది వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద రెండు వందల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో గ్రామ్ మీద ఇరవై ఏడు రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఒక్క రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఏడు వేల మూడు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్ ఎనిమిది గ్రాముల మీద రెండు వందల పదహారు రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బంగారు ధరలు అనేది ఒక రోజు తగ్గితే మరొక రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి కదా friends. Okay friends, thank you for watching.